హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వము వాలంటీర్ల విషయంలో అసెంబ్లీ సాక్షిగా ఒక స్పష్టత ఇచ్చేసింది. ఇక వాలంటీర్లను కొనసాగించటం సాధ్యం కాదని, అసలు వాలంటీర్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సిస్టంలోనే లేరని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే వాళ్ళని రెన్యువల్ చేయలేదని, అసలు వ్యవస్థలో లేనటువంటి వాళ్ళని ఎలా కొనసాగిస్తాం, వాళ్ళకి ఎలా జీతాలు ఇస్తాం, ఇది ఇక అసాధ్యమైనటువంటి విషయం అనేటువంటి విషయం అనే అంశాన్ని శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకి మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. ఇప్పటి వరకు పాపం వాలంటీర్లు ఎదురు చూస్తూ ఉన్నారు, ప్రభుత్వం వైపు నుంచి ఏదో ఒక తీపి కబురు వస్తుంది అనేటువంటి దాని మీద గంపెడాశతో వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు వీళ్ళు ఎదురు చూస్తున్నారు అని అంటే, మొన్న ఎన్నికల సమయంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమికి సంబంధించినటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి మూడు పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు వాలంటీర్లకు ఒక హామీ ఇచ్చారు. మీ ఉద్యోగాలకి ఏమి ఇబ్బంది లేదు, మీ 5,000 జీతాన్ని 10,000 చేస్తాము, మిమ్మల్ని కొనసాగిస్తాము వాలంటీర్లుగా అనేటువంటిది. అదేం ఉద్యోగం కాదు, స్వచ్ఛందంగా చేసేదే, కాదనటం లేదు. కానీ వాటిని కొనసాగిస్తాం, 10,000 రూపాయలు మీకు గౌరవ వేతనం కూడా ఇస్తాం. ఒకవేళ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటే దాంట్లో వాళ్ళని ఉద్యోగులుగా తీసుకునేటువంటి అంశాల విషయం కూడా పరిశీలన జరుగుతుందనేటువంటి అంశాలను కూడా చెప్పారు. తీరా వచ్చేసరికల్లా ఈ 5 నెలల కాలం గడిచిపోయింది. ఈ 5 నెలల్లో వాలంటీర్లకి ఏ విధమైనటువంటి పని అప్పచెప్పలేదు ఈ ప్రభుత్వంలో. వాస్తవంగా వాలంటీర్లు గత 5 సంవత్సరాల్లో వాళ్ళ నియామకాలు జరిగిన దగ్గర నుంచి నవరత్నాలకు సంబంధించి పెన్షన్ల దగ్గర నుంచి అన్ని రకాల స్కీమ్స్ డోర్ టు డోర్ తీసుకెళ్లేటువంటి కార్యక్రమాన్ని వాలంటీర్లు తీసుకున్నారు. సుమారుగా 2,70,000 మంది వాలంటీర్లు. అయితే ఆ వాలంటీర్లకు సంబంధించినటువంటి విషయంలో మొన్న ఎన్నికల సమయానికి వచ్చేసరికి అంతకుముందు వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అది ఇది అని విమర్శలు చేశారు కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు. వాళ్ళలో కొంతమంది ఒక 70,000 మంది రాజీనామాలు కూడా చేశారు. మిగతా వాళ్ళు రాజీనామాలు చేయలే, యథాతథంగానే ఉన్నారు. ఇప్పుడు రాజీనామాలు చేసిన వాళ్ళటువంటి వాళ్ళని ఇప్పుడు ఎలాగో మళ్ళీ తీసుకుంటారా లేదనేది ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం. మరి రాజీనామాలు చేయకుండా ఉన్నటువంటి వాళ్ళు సుమారుగా 1,80,000 నుంచి 1,90,000 ఉన్నారు. మరి వాళ్ళనైనా కొనసాగించాలి కదా.
వాళ్ళకి 5 నెలల నుంచి జీతాలు ఇవ్వాలి కదా, వాళ్ళకి పని అప్పు చెప్పటం లేదు, జీతాలు ఇవ్వటం లేదు. ఇప్పుడు ఏకంగా మండలిలోనే మంత్రి స్వయంగా ప్రకటన చేశారు. ప్రభుత్వం వచ్చినప్పుడు మొట్టమొదటిగా వాలంటీర్లు అందరూ అడిగారు, ఏంటి మా విషయం తేల్చండి ఏంటంటే, మీకు భయం ఎందుకు, ఆల్రెడీ ఒక మంత్రిత్వ శాఖలోకే వాలంటీర్లు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థను కూడా ఉంచామనేటువంటి విధంగా ఆ మంత్రే ఈ రోజున ప్రకటన చేశారు. తర్వాత భారీ నీటిపారుదల శాఖ మంత్రి రామానాయుడు కానివ్వండి, మిగతా వాళ్ళందరూ కూడా ప్రకటనలు చేశారు. మేమేం వాళ్ళని తొలగిస్తామన్నామా? తొలగిస్తామని అనలేదు కదా, పరిశీలిస్తున్నాం, కావాలని ప్రచారం చేస్తున్నారు అనేటువంటి విధంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. తీరా వచ్చేసరికల్లా ఇప్పుడు వాళ్ళు అసలు ఆ వ్యవస్థలోనే లేరు, వాళ్ళని ఎలా కొనసాగిస్తాం, వాళ్ళకి ఏం పని అప్పు చెబుతాం, వాళ్ళకి ఎలా జీతాలు ఇస్తాం అని అడుగుతున్నారు. మంత్రి ఏమంటారు అంటే, ఇదంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది, వాళ్ళు వ్యవస్థలోనే లేరు, వైసీపీ వాళ్ళు కొంతమంది రాజీనామాలు చేయించారు, అసలు ఆ వ్యవస్థను రెన్యువల్ చేయలేదు, వాళ్ళు ప్రభుత్వంలోనే లేకుండా వ్యవస్థలో లేకుండా వాళ్ళకి జీతాలు ఎట్టిస్తాము, వాళ్ళకి గౌరవ వేతనం అయినా సరే ఎలా ఇస్తాము, ఇప్పుడు కొనసాగించడం కుదరదు అని చెప్తున్నారు. సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారు వ్యవహారం అనేది వాళ్ళు అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళు ఓడిపోయారు. మరి మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారుగా, వాళ్ళు ఏ వ్యవస్థ అయితే ఉందో గౌరవ వేతనం తీసుకునేటువంటి వాలంటీర్సే వాళ్ళు 5,000 10,000 చేస్తా అన్నారుగా, మీకు ఆ పని అయితే కొనసాగిస్తామని చెప్పారుగా, మరి వాటిని కొనసాగించాలని మీ హామీని, ఎన్నికల హామీని అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వమైన ఉందా లేదా? అదేవిధంగా ఒకవేళ వాలంటీర్లు అనేటువంటి వ్యవస్థ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టారు కాబట్టి మనం ఎందుకు కొనసాగించాలని అనుకోవచ్చు. ఇప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఆ ఉద్యోగాలు వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పేసి నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని ఇదే కూటమి వాళ్ళు ప్రకటించారు. ఇప్పుడు ఆల్రెడీ వాలంటీర్లు వీళ్ళు కూడా చదువుకున్న వాళ్ళేగా, వీళ్ళలో డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉన్నారు, 10th class pass అయిన వాళ్ళు ఉన్నారు, ఇలాగ ఉన్నారు. వీళ్ళు కూడా చదువుకున్న వాళ్ళే, వాళ్ళకి ఏదో స్థాయిలో ఉద్యోగాలు ఉపాధి అవకాశాలు కల్పించాల్సిందే మీరు. మరి అలాంటప్పుడు ఆ ఉద్యోగాలు కల్పించేటువంటి దాంట్లో లిస్టులో వీళ్ళు కూడా ఉంటారుగా. మరి వీళ్ళకి నిరుద్యోగ భృతి కింద ఇస్తే నెలకు 3,000 ఇవ్వాలి. మరి పోనీ అదన్నా వీళ్ళకి నిరుద్యోగ భృతి కన్నా మీరు అర్హులని ఏమన్నా ప్రకటిస్తారా, అదన్నా చేస్తారా? అది లేదు. మరి ఉన్నటువంటి ఆ 5,000 రూపాయలు వచ్చేటువంటి పనిని మీరు కొనసాగించటం లేదు, 10,000 చేస్తామన్నది మీరు హామీని నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విషయంలో డోలా బాల వీరాంజనేయ స్వామి మంత్రి చెప్పేటువంటి అంశం ఏంటంటే, వీళ్ళని మేము కొనసాగించట్లేదు, ఏ విధంగా కుదరదని చెబుతూనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వీళ్ళని ఒక మానవతా దృక్పథంతో వీళ్ళని కొనసాగించేటువంటి విధంగా పరిశీలించమని ఆయన అడిగాడు, సూచన చేశారు అని చెప్తున్నారు. పోనీ ఆ మాట అని చెప్తారా? మేము దీన్ని ఎలా వీళ్ళని కొనసాగించాలి ఈ వ్యవస్థలో అనేటువంటి దాని మీద మేము పరిశీలిస్తున్నామని అన్న చెప్పారా? అది లేదు. ఖరాఖండిగా ఈ రోజున చెప్పేశారు, అసలు వాళ్ళు వ్యవస్థలో లేరు, వాళ్ళు పని లేదు, జీతాలు లేవు అని. మరి ఇప్పుడు ఈ వాలంటీర్లు 2.5 లక్షల మంది పైగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళ కుటుంబీకులు 10,000 మంది సుమారుగా, ఒక్కొక్క కుటుంబానికి నలుగురు వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రజలే. మొన్న ఓట్లు వేసినటువంటి వాళ్ళల్లో వీళ్ళు కూడా ఉన్నారు, కూటమికి ఓట్లు వేసినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు. వీళ్ళు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయ్యి ఉండరు కదా. సరే, ఎవరు ఓట్లు వేసినా వేయకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజలకు కావాల్సినటువంటి చదువుకున్నటువంటి వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు, వాళ్ళు పేద వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు, వాడి చేతిలో ఉన్నటువంటి పనిని మీరు తీసేసేటువంటి పరిస్థితి ఉంటే ఇంకొక ఉపాధి ఏమైనా కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? వాలంటీర్ల విషయంలో ఇది వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఏర్పాటు చేసిన, ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసింది అనేటువంటి అంశం కాకుండా మానవతా దృక్పథంతో వాలంటీర్లకు సంబంధించినటువంటి విషయం కొనసాగించేటువంటి విషయంలో భేషజాలకు పోకుండా కూటమి ఇచ్చినటువంటి హామీకి అనుగుణంగా కొనసాగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది.